saree అంతా కూడా గ్రే కాంబినేషన్లో వస్తుంది. బాటమ్ వచ్చేసి అండ్ కడ్డీ బార్డర్ వస్తుంది. రెండు వైపులా కూడా equal border, open border style అండి. మొత్తం అంతా కూడా సిల్వర్ వీవే ఉంటుంది శారీలో, డిఫరెంట్గా లైన్స్తో. కంచి బార్డర్, లాంగ్ బార్డర్ వస్తుంది. అక్కడక్కడ కూడా మీనాకారి వస్తుంది, ఫ్లవర్ డిజైన్. క్వాలిటీ కూడా pure handlooms, heavy quality and plain blouse. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. చాలా అంటే చాలా light weight. మిడిల్ అంతా కూడా చూసుకున్నట్లయితే స్మాల్ పికాక్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా టోటల్ కడ్డీ పళ్ళు క్రాస్ లైన్తో రావడం జరిగింది. టోటల్ సిల్వర్ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్. ఇవన్నీ కూడా light weight varieties. ప్రతిదీ కూడా ఇంటర్లాక్ వీవింగ్ అండ్ ప్యూర్ జరీతో అయితే రావడం జరుగుతుంది. బార్డర్ వచ్చేసరికి అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది. ఇంటర్లాక్ వీవింగే ఉంటుంది ప్రతి శారీకి కూడా. పేపర్లా ఉంటుంది saree. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది saree. ఫ్లవర్ డిజైన్ వస్తుంది శారీలో. మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అండ్ గోల్డ్ వీవింగ్తో వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. వర్షిణి సిల్క్స్కి స్వాగతం. మన స్టోర్ వచ్చేసరికి Kothapeta Sri Lakshmi white house, shop number triple one అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడు చూడబోయే వెరైటీ ప్యూర్ కంచిపట్టు sarees అండి. మన దగ్గర అయితే స్పెషల్ ఆఫర్ రన్ అవుతుంది. Any ten thousand purchase by five thousand purchase అయితే ఫ్రీ అండి. మన దగ్గర అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, ఐదు వేల ఆరు వందలు. ఇందులో చాలా టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ చాలా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, సింగిల్ వీవ్ ఇది. saree అంతా కూడా గ్రే కాంబినేషన్లో వస్తుంది. బాటమ్ వచ్చేసి మెజంతా పింక్ కాంబినేషన్లో ఉంటుంది. పళ్ళు pink colour and plain blouse, light weight వస్తుంది. ఇందులో డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్, పళ్ళు మెజంతా కాంబినేషన్, గోల్డ్ లైన్స్తో వస్తుంది. మధ్యలో గోల్డ్ ఫ్లవర్ అండ్ సిల్వర్ ఫ్లవర్తో వస్తుంది. light weight అండ్ కడ్డీ బార్డర్ వస్తుంది. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్. దీని కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌజండ్ రూపీస్. ఇది తీసుకుని మీరు ఫైవ్ థౌజండ్ saree ఫ్రీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ వచ్చేసరికి మనకి జూన్ థర్టీ వరకు అయితే ఉందండి. ఇలా లైన్స్తో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇవన్నీ కూడా మా ఓన్ లూమ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మరొకసారి కంచిలోనే డిఫరెంట్ ఫ్యాన్సీ డిజైన్స్, రెగ్యులర్గా కాకుండా యూనిక్ డిజైన్స్ ఇవన్నీ కూడా. Ash colour, open border style అండి. మొత్తం అంతా కూడా సిల్వర్ వీవే ఉంటుంది శారీలో, డిఫరెంట్గా లైన్స్తో. పళ్ళు వచ్చేసరికి గోల్డ్ వస్తుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ థౌజండ్ రూపీస్. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ ఆఫర్ అయితే కూడా జూన్ థర్టీ వరకు అయితే ఉంటుంది. Any ten thousand purchase by five thousand purchase అయితే మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మంచి కంచి బార్డర్లో ఉల్లిపాయల కలరు చాలా బాగుంటుంది. Onion shade and Kanchi border, long border వస్తుంది, ట్వెల్వ్ ఇంచ్ బార్డర్. పైన వచ్చేసరికి ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా saree పార్ట్ చూసుకుంటే మ్యాంగో బూటీస్ వస్తాయి.
అండ్ పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్ ఉంటుంది, grand look and light weight saree and plain blouse. దీని కాస్ట్ వచ్చేసరికి eighteen thousand rupees. Double weaving అండి, హెవీ క్వాలిటీ అండ్ ప్యూర్ జరీతో రావడం అయితే జరుగుతుంది. ప్రతి దాంట్లోని కలర్ చాయిస్ అయితే ఉంటుంది. మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇందులో నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందండి. స్టోర్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ ఆటో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Vashini silks, shop number triple one. రాని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మరొకసారి మంచి యాష్ కలర్, రెండు వైపులా కూడా five inch border, equal border ఉంటుంది. అక్కడక్కడ కూడా మీనాకారి వస్తుంది, ఫ్లవర్ డిజైన్. అండ్ పళ్ళు పాటు కూడా చాలా రిచ్ ఉంటుంది, షార్ట్ పళ్ళు ఇది. And plain blouse. ప్రతి దాంట్లోని కూడా మీకు కలర్ సెట్ వైజ్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌసండ్. జస్ట్ మోడల్లో ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ చూపించడం అయితే జరుగుతుంది. బ్లూ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది, హెవీ క్వాలిటీ. పెసర కాంబినేషన్ బార్డర్ వస్తుంది అండ్ పెసర కాంబినేషన్తో పళ్ళు. ఈ జెరీస్ అన్ని కూడా ప్యూర్ జెరీస్ అండి. క్వాలిటీ కూడా pure handlooms, heavy quality and plain blouse. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ త్రిబుల్ నైన్. నెక్స్ట్ వచ్చేసరికి అదే స్టైల్లో మరొకసారి మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. ఈ వీడియోలో ఓన్లీ పట్టు sarees మాత్రమే చూపిస్తున్నా. Fancy dress materials all varieties అయితే మన దగ్గర దొరుకుతాయి. పింక్ కలర్కి గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది, అప్ అండ్ డౌన్ బార్డర్. దీని కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌసండ్ రూపీస్ ఓన్లీ. ఈ saree పర్చేజ్ చేసుకుని మీరు ఫైవ్ థౌసండ్ saree అయితే ఫ్రీగా పర్చేజ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కలనేతలో వస్తుంది. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి బోర్డర్ అంతా కూడా total silver fancy colour, middle వచ్చేసి అంతా కూడా జరీ వస్తుంది గోల్డ్ జరీతో. అండ్ కాఫీ బ్రౌన్తో పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్ కలర్. ఇవన్నీ కూడా మా ఓన్ లూమ్స్ అండి, మనమే ఓన్గా థ్రెడ్ ఇచ్చి వీవ్ చేయించడం అయితే జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ థౌసండ్ రూపీస్. ఈ ప్రతి దాంట్లోని కలర్ చాయిస్ అయితే చాలా ఉంది చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్క ప్యాటర్న్. ప్రతి దాంట్లోని కలర్ చాయిస్ అయితే దొరుకుతుంది. Different type of borders patterns మారుతూ ఉంటాయి. ఇప్పుడు దాకా మనం బుటీ వెరైటీ చూసాం కదండి. ఇవన్నీ కూడా బ్రైడల్ వేర్, అంటే కొద్దిగా గ్రాండ్గా రిచ్గా కావాలనుకున్న వాళ్ళకి ఇవి కూడా చాలా light weight వస్తాయి. మంచి pastel colour combination, peach colour, peach కలర్కి గ్రీన్ కాంబినేషన్. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. చాలా అంటే చాలా light weight. మీరు చూసినట్లయితే బ్యాక్ సైడ్ ఈ ప్యూర్ హ్యాండ్లూమ్స్ మన దగ్గర. ఇది కంచికి silk mark, pure handlooms, total కుట్టు వీవింగ్ బార్డర్, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌజండ్ రూపీస్ ఓన్లీ. మన ఓన్ లూమ్స్ కాబట్టి ఈ రేంజెస్లో మీకు ఉంటాయి. వీటి మీద కూడా జూన్ థర్టీ వరకు అయితే స్పెషల్ ఆఫర్ ఉంది. Any five thousand purchase pi any ten thousand purchase pi five thousand purchase అయితే ఫ్రీ. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. మంచి ఎల్లో కాంబినేషన్కి బ్లూ కలర్, చాలా రేర్ షేడ్స్. మిడిల్ అంతా కూడా టోటల్ సిల్ సిల్వర్ వీవింగే వస్తుంది. అండ్ చాలా light weight ఉంటుంది. ఇంత హెవీ డిజైన్ వచ్చినా ప్యూర్ హ్యాండ్లూమ్ రావడం, ప్యూర్ క్వాలిటీతో రావడం వల్ల light weight ఉంటుంది. మంచి రిచ్ పళ్ళు ఉంటుంది బ్లూ కాంబినేషన్తో. ఇది కూడా చూసినట్లయితే six inches border, equal border అండి. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్. ప్రతి దాంట్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే చూపించడం జరుగుతుంది. మీకు ప్రతి దాంట్లోనే different different colour choice, patterns అవన్నీ చాలా ఉంటాయి. స్టోర్కి విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ చాయిస్ చూపించగలుగుతాం. రాని వాళ్ళకి వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి డార్క్ బ్లూ కాంబినేషన్ బార్డర్తో వస్తుంది. మిడిల్ అంతా కూడా చూసుకున్నట్లయితే స్మాల్ పికాక్ డిజైన్ వస్తుంది. ఇది కూడా సేమ్ ఈక్వల్ బార్డర్తోనే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ త్రిబుల్ నైన్. ఇవన్నీ కూడా రేట్లు ఏంటంటే డిఫరెంట్, వీవింగ్ పెరిగే కొలది కూడా మనకి రేంజ్ అనేది మారుతూ ఉంటుంది. నెక్స్ట్ మంచి లాంగ్ బార్డర్. ఇప్పుడు అందరూ కూడా హెవీ బార్డర్స్, నీస్ వరకు బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి లాంగ్ బార్డర్స్ కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉందండి. జస్ట్ వన్ టూ పీసెస్ మాత్రమే వీడియోలో చూపిస్తున్నా. మన స్టోర్ వచ్చేసరికి Sri Lakshmi white house, Varshini silks, shop number triple one, Kothapeta. చూడండి, ఇది వచ్చేసరికి thirteen thousand rupees only. Hands చూస్తే చాలా అంటే చాలా లాంగ్ బార్డర్ ఉంటుంది, చాలా రిచ్ ఉంటుంది. మీకు బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే టోటల్ ఇంటర్లాక్ వీవింగ్తో ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం ఉండదు శారీకి, జ్యువెలరీ తట్టుకుంటాం అలా ఏముండదు. ఇందులో కూడా చాలా అంటే చాలా షేడ్స్ ఉన్నాయి. కలర్ చాయిస్లో చూసాం కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న గోల్డ్ బేస్ పేస్టల్ షేడ్స్, మంచి పీచ్ అండ్ సిల్వర్ వీవింగ్తో వస్తుంది. చాలా రిచ్ ఉంటుంది. కింద వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి టోటల్ రెడ్ కాంబినేషన్తో ఉంటుంది. ఇదంతా కూడా టోటల్ కడ్డీ పళ్ళు క్రాస్ లైన్తో రావడం జరిగింది. క్రాస్ లైన్తో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా టోటల్ ఇంటర్లాక్ వీవింగ్సే ఉంటాయి. ప్రతిదీ కూడా మీరు శారీ వచ్చి చెక్ చేసి మరీ తీసుకెళ్ళవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఈ ఆఫర్ అయితే జూన్ థర్టీ వరకు మాత్రమే ఉంటుంది. ఎల్లో అండ్ గోల్డ్ సిల్వర్ వీవింగ్తో వస్తుంది. అండ్ చాలా light weight క్వాలిటీ saree, మంచి టోటల్ సెల్ఫ్ కాంబినేషన్తో ఉంటుంది. మిడిల్ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్. దీని కాస్ట్ వచ్చేసరికి sixteen triple nine only, sixteen triple nine only. And blouse చూసినట్లయితే టోటల్ గోల్డ్ పర్పస్తో వస్తుంది. మీకు ఇందులో కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉందండి. ఇది వచ్చేసరికి పీచ్కి pink combination, rare shades, unique designs, అన్ని స్పెషల్ కాంబినేషన్స్. ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఓన్లీ. ఇప్పుడు దాకా కాంట్రాస్ట్ చూసాం కదండి, ఇవి వచ్చేసరికి సెల్ఫ్ యాంటిక్ స్టైల్ జరీస్తో న్యూగా వచ్చినాయి. ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్. మన దగ్గర స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి ఇమిటేషన్ పట్టు స్టార్ట్ అవుతుంది. ఎబో ఫిఫ్టీ సిక్స్టీ దాకా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ దొరుకుతాయండి. టెన్ థౌజండ్ ఎబో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి. సెవెన్ ఎయిట్ థౌజండ్లో కూడా హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, సింగిల్ వీవ్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి twenty seven triple nine. Wedding పర్పస్కి చాలా గ్రాండ్ ఉంటుంది. And light weight saree, total అంతా కూడా మిడిల్ అంతా కూడా మీనాకారీతో వస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే టోటల్ ఇంటర్లాక్ వీవింగ్, మీకు ఎటువంటి వీవింగ్ అనేది కనబడదు.
మొత్తం అంతా లాక్ వీవింగ్తో ఉంటుంది. ఇందులో నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. ఆఫర్ అయితే జూన్ థర్టీ వరకు ఉంది. Any ten thousand purchase by five thousand purchase అయితే ఫ్రీ అండి. ఇందులో నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. వన్ బై వన్ ఒక్కొక్కటి చూపిస్తుంటాను. ఇదంతా కూడా న్యూగా వచ్చిన స్టాకే. పీచ్ కలర్కి టోటల్ సిల్వర్ వీవింగ్ అండ్ మీనాకారీతో వస్తుంది. చూసారా, saree అన్నది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు వెడ్డింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వెడ్డింగ్ పర్పస్కి మీకు ఈ ఆఫర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మా షాప్ వచ్చేసరికి Varshini silks, Kothapeta, shop number triple one, Srilakshmi white హౌస్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా light weight వెరైటీస్. ప్రతిదీ కూడా ఇంటర్లాక్ వీవింగ్ అండ్ ప్యూర్ జరీతో అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్సే. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మారుతాయి. నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే దొరుకుతుంది. ఈ సెల్ఫ్లో కూడా చాలా చాయిస్ అయితే ఉంది. ఇదంతా కూడా మంచి న్యూ స్టాకు, యాష్ కలర్, మంచి పేస్టల్ షేడ్స్. ఇది వచ్చేసరికి టోటల్ కాపర్ అండ్ సిల్వర్ జరీతో రావడం అయితే జరిగింది. మీరు పళ్ళు పాటు చూసినట్లయితే మొత్తం అంతా కూడా కాపర్ జరీ ఉంటుంది. యాష్ కలరు కాపరే మిక్స్ ఉంటుంది. saree మిడిల్ పార్ట్ వచ్చేసరికి మొత్తం silver and copper and light weight saree. Border వచ్చేసరికి అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది. ఇంటర్లాక్ వీవింగే ఉంటుంది ప్రతి శారీకి కూడా. ప్యూర్ జరీతో అయితే రావడం జరుగుతుంది. వీటిలో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే సెండ్ చేయండి. నెంబర్ ఆఫ్ చాయిస్ వీడియో కాల్లో చూపించడం జరుగుతుంది. All over India free shipping అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ గోల్డ్ బేస్, మంచి peach colour, long border, small borders, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి మరొకసారి గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి స్మాల్ వీవింగ్తో అయితే వస్తుంది. పెన్సిల్ వీవ్, ఇది పేపర్లా ఉంటుంది saree. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది saree. Red colour combination border అయితే వస్తుంది, మీడియం బార్డర్. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చినట్లయితే టోటల్ సెల్ఫ్ వీవింగ్ గోల్డ్ స్టైల్లో ఉంటుంది. అండ్ light weight అండి saree అన్నది. చాలా అంటే చాలా వెయిట్లెస్ వస్తుంది. చూడండి saree చూసారా, చాలా వెయిట్లెస్ అండ్ ప్యూర్ జరీతో అయితే రావడం జరుగుతుంది. మీకు ఎన్ని సంవత్సరాలైనా సరే జరీ బ్లాక్ అవడం అలా ఏమి ఉండదు. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ త్రిబుల్ నైన్. మీకు ఈ ఆఫర్లో మంచి స్పెషల్ ఆఫర్లో వస్తుంది. నెక్స్ట్ కాపర్ జరీలో మరొకటి మంచి light pink combination, light pink వస్తుంది. ఇది ఆల్ ఓవర్ saree అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీలో మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అండ్ గోల్డ్ వీవింగ్తో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి కాపర్ జరీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ ప్లెయిన్ ప్లెయిన్ రావడం జరిగింది. మొత్తం అంతా కూడా లాక్ వీవింగ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి twenty seven triple nine. Next వచ్చేసరికి మంచి రెడ్ కలర్, రెడ్ కలర్కి ఎడ్జ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచి గ్రీన్ కలర్. ఇప్పుడు ప్రజెంట్ అంతా కూడా బోటెక్ స్టైల్ ఇవన్నీ కూడా బాగా ట్రెండీగా నడుస్తున్నాయి. saree అనేది చాలా లైట్ వెయిట్తో ఉంటుంది. ఆల్ ఓవర్ saree అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పెళ్లి కూతురుకి ఇవి చాలా గ్రాండ్గా ఉంటాయి. పళ్ళు చూసినట్లయితే కూడా చాలా రిచ్ ఉంటుంది. సేమ్ సెల్ఫ్ కాంబినేషన్లో పళ్ళు చాలా రిచ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే మంచి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అసలు ఇంకా వర్క్ అవసరం లే, మొత్తం అంతా కూడా మంచి బ్రొకెట్ బ్లౌజ్తో వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి twenty three thousand range madam, ఇరవై మూడు వేల రూపాయలు. మీకు ఈ జూన్ థర్టీ వరకు కూడా స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. Any ten thousand purchase by five thousand purchase free. మీరు ట్వంటీ థౌసండ్ పర్చేజ్ చేస్తే టెన్ థౌసండ్ పర్చేజ్ ఫ్రీ. మన దగ్గర టూ థౌజండ్ నుంచి స్టా పట్టు sarees ఇమిటేషన్ స్టార్ట్ అయ్యి pure thirty five forty fifty all ranges అయితే మన దగ్గర ఉంటాయి. ఇవన్నీ కూడా heavy range thirty five thousand ఆ రేంజ్లో వెరైటీసే. రేంజ్ పెరిగి కొలిది ఏమిటవుతుందంటే మనకి జరీ క్వాలిటీ అనేది ప్యూరిటీ పెరుగుతూ ఉంటుంది. మొత్తం అంతా కూడా సిల్వర్ వీవింగ్. బార్డర్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. మిడిల్ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్. ప్రజెంట్ ఇప్పుడు అంతా కూడా సిల్వర్, కాపర్ అండ్ రన్నింగ్ కదండి, అందుకని ఆ వెరైటీస్ ఎక్కువ లూమ్ చేస్తున్నాం. అండ్ రిచ్ పళ్ళు అండ్ మంచి పింక్ కాంబినేషన్తో బ్లౌజ్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్సే, మా ఓన్ లూమ్స్. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ పింక్ కాంబినేషన్ మెజంతా బార్డర్తో వస్తుంది. ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే స్టోర్లో చాలా ఉందండి. కొన్ని మాత్రమే మనం ఈ వీడియోలో చూపిస్తున్నాము. ప్రతి దాంట్లోని కలర్ సెట్ వేజెస్ ప్యాటర్న్స్ చాలా దొరుకుతాయి. డిజైన్స్ మారుతూ ఉంటాయి కానీ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి. మంచి బ్లూ కాంబినేషన్కి పింక్ కాంబినేషన్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ప్రతిదీ కూడా సెలెక్టెడ్గానే ఉంటుంది. And light weight weaving pure జెరీస్తో రావడం జరిగింది. ఇప్పుడు మన వీడియోలో sarees అన్నీ కూడా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన స్టోర్లో చాలా ఉన్నాయి. మన స్టోర్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్, కొత్తపేట, Vashni silk, shop number triple one. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అయితే రన్ ఉంది. Any ten thousand purchase by five thousand purchase అయితే ఫ్రీ అండి. ఈ ఆఫర్ జూన్ థర్టీ వరకు ఉంటుంది. కంపల్సరీ స్టోర్కి విజిట్ చేయండి. Thank you for watching.